Hi beautiful people, welcome to our channel dosti. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదా, పిల్లలు ఉసిరికాయలు తినట్లేదు. సో ఉసిరికాయలతోని కొంచెం డిఫరెంట్గా అల్లం మురబ్బా ట్రై చేస్తున్నాము.
అల్లం మురబ్బా.
ఆమ్లా మురబ్బా విత్ అల్లం. Okay, so let us go with it. ఏమేమి కావాలో చూసేద్దామా ఇప్పుడు. ఫస్ట్ అయితే ఫస్ట్ ఆమ్లా కాబట్టి ఉసిరికాయ, అల్లం ముక్కలు, బెల్లం తీసుకుంటున్నాము ఇక్కడ మేము, నెయ్యి, కార్న్ఫ్లోర్, పెప్పర్ పౌడర్ అండ్ సోంపు పొడి కొంచెం ఫ్లేవర్ కోసం.
ఉసిరి.
ఫస్ట్ ఆమ్లాని స్టీమ్ పైన ఉడికియాలి. ఒక 10 మినిట్స్ అట్లా పడుతుంది కదా, ఒక 10 మినిట్స్ అట్లా స్టీమ్ పైన ఉడకబెట్టాలి.
అవును.
అందులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ అలాగే ఉంటాయి అన్నమాట. మూత పెట్టి ఉడికించాము.
ఉడికిందో చూసుకోవాలి.
విత్ నైఫ్ కానీ పోక్ కానీ ఉడికిందా లేదా చూసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేయాలన్నమాట. లోపల ఉన్న గింజను తీసేసేయాలి అంతే. కొంచెం చల్లారినాక తీయండి, వేడిగా ఉంటుంది. నెక్స్ట్ అల్లం ముక్కలు అండ్ ఉసిరి ముక్కలు వేసేసుకొని బ్లెండ్ చేసుకోవాలి.
గ్రైండ్ చేసుకోవాలి.
మన టేస్ట్కి సరిపడా అల్లం వేసుకోవచ్చు. మేము ఇక్కడ కొంచెం ఎక్కువ వేసుకున్నాం అల్లము.
కొంచెం ఘాటు తగలాలని.
ఈ విధంగా పేస్ట్ రావాలి. నెక్స్ట్ ప్యాన్లో గీ వేసి వేడైన తర్వాత మనం మిక్స్ చేసుకున్న ఆమ్లా అండ్ జింజర్ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఏం చేయాలి, వేయించాలి.
కొంచెం వేయించాలి, దోరగా.
దోరగా వేయించాలి,
ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలి. మనం కావాలంటే చక్కెర కూడా యూజ్ చేయొచ్చు, కాకపోతే మేము ఇక్కడ బెల్లం యూజ్ చేస్తున్నాము.
బెల్లం యూజ్ చేస్తున్నాము.
మన టేస్ట్కి సరిపడా బెల్లం తీసుకుంటే సరిపోతుంది, అకార్డింగ్ టు our taste. మేము కొంచెం తక్కువ తీసుకున్నాం బెల్లము. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అది ప్యాన్ నుంచి మొత్తం కంప్లీట్గా విడిపోతుంది. మనకు మధ్యలో అవసరమైతే గీ కూడా యాడ్ చేయొచ్చు. కొంచెం వేగిన తర్వాత పెప్పర్ పౌడర్ అండ్ సోంపు పొడి యాడ్ చేసేసాము. సో ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనం ఏంటి అంటే కార్న్ఫ్లోర్ ఉంది కదా, దానిలో కొంచెం వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకొని దాన్ని ఈ మిక్స్చర్లో యాడ్ చేసేయాలి. యాడ్ చేసినాక కొంచెం గట్టిపడి మనకి ఇట్లా జెల్లీ టైప్లో వస్తుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత బటర్ పేపర్ కానీ లేదు అంటే ఒక ప్లేట్లో గీ పూసేసి స్ప్రెడ్ చేసుకోవాలి దాన్ని కంప్లీట్గా. మన చపాతీలాగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మేము ఇక్కడ ప్లేట్ తీసుకున్నాము, బటర్ పేపర్ లేదు. దాన్ని కొంచెం ఆరిన తర్వాత
1 అవర్ తర్వాత కట్ చేసుకోవాలి.
ఇప్పుడు వింటర్ కాబట్టి కొంచెం ఆరడానికి టైం పడుతుంది మనకి.
చిన్న చిన్న
సో తర్వాత మన ఎలాంటి షేప్ కావాలో ఆ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మేము తీసుకున్న కొంచెమే ఆమ్లా కాబట్టి చిన్న చిన్నగా కట్ చేసుకున్నాము. నెక్స్ట్ షుగర్ పౌడర్ కానీ గ్లూకోజ్ పౌడర్లో కానీ డిప్ చేసుకోవచ్చు, ఎందుకంటే జెల్లీ టైప్ కదా, అతుక్కుంటుంది.
షుగర్ పౌడర్లో.